అధినేత pawankalyan నేడు రాజమహేంద్రవరానికి చేరుకోనున్నారు. ఈరోజు మధ్యాహ్నం రాజమహేంద్రవరానికి చేరుకొని pawankalyan అక్కడ పార్టీ నేతలతో సమావేశమవుతారు. విమానాశ్రయం నుంచి ర్యాలీగా పార్టీ కార్యాలయానికి పవన్ వెళ్లనున్నారు. అనపర్తి, రాజమహేంద్రవరం అర్బన్, రూరల్, రాజనగర్ నేతలతో సమీక్ష సమావేశం చేయబోతున్నారు. పవన్ పర్యటనపైన మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, pawankalyan పర్యటన ఎలా ఉండబోతుంది?
గుడ్ ఆఫ్టర్నూన్ గురు. ఉభయ గోదావరి జిల్లాల్లో రాజకీయాలు అయితే హీటెక్కాయి. తాజాగా జనసేన టీడీపీ పొత్తుతో ఈ కొత్త వివాదాలకైతే తెరలేపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీడీపీ జనసేన పొత్తులో ఇప్పటి వరకు టీడీపీలో ఉండి గతంలో ఎన్నికల్లో కంటెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు జనసేన పొత్తుతో తమ టికెట్ వస్తుందా రాదా అనే ఆ మీమాంసలో పడ్డారు, అయోమయంలో పడ్డారు అని చెప్పుకోవచ్చు. తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో ఇంకా ఎవరు ఎన్నికలకు వెళ్లే అభ్యర్థిని కూడా ఇంకా తేలని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మరోవైపు కొంతమంది ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ లోపలైతే తమకు టికెట్ వస్తుందా రాదా, తము ఆశించిన టికెట్ జనసేనకు వెళ్తుందా, లేకపోతే జనసేన నేతలు ఇప్పటికే pawankalyan తమకు గ్యారంటీ ఇచ్చినప్పటికీ అది టీడీపీ పొత్తులో టీడీపీకి వెళ్తుందా అనే మీమాంసలో అయితే అభ్యర్థులు ఉన్నారని చెప్పుకోవచ్చు. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులు కూడా ఒకరి మీద ఒకరు తమ కేడర్కి అయితే టికెట్ మాదంటే మాదని కూడా మీటింగ్లు పెట్టి సమావేశాలు పెట్టి కూడా చెప్తున్న పరిస్థితి. ఈ ఈ పరిస్థితుల్లో కేడర్ కూడా కొంత అయోమయానికి గురయ్యే పరిస్థితి ఉంది. దీన్ని చక్కదిద్దడానికి జనసేన అధినేత pawankalyan అయితే ఈ రోజు సాయంత్రం రాజమండ్రికి చేరుకోనున్నారు. విశాఖపట్నం నుండి ప్రత్యేక విమానంలో అయితే pawankalyan రాజమండ్రికి చేరుకుంటారు. రాజమండ్రి pawankalyan చేరుకునే ఎయిర్పోర్ట్ చేరుకునేటప్పటికి ఇప్పటికీ జనసేన నేతలు, కార్యకర్తలు, వీరమహిళలు అయితే ఆయన స్వాగతం పలకడానికి అయితే రాజమండ్రి ఎయిర్పోర్ట్ వద్ద భారీగా చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుండి భారీ ర్యాలీగా రాజమండ్రి జనసేన పార్లమెంటరీ కార్యాలయానికి అయితే pawankalyan చేరుకుంటారని చెప్తున్నారు. జనసేన నేతలు అందరితోనే అంతర్గతంగా సమావేశం నిర్వహిస్తారని కూడా చెప్తున్నారు. రాజమండ్రి రూరల్, రాజానగరం, అనపర్తి ఈ 4 నియోజకవర్గ జనసేన నేతలతో pawankalyan అయితే ఒక సమావేశం అయితే నిర్వహించనున్నారు. ఇది అంతర్గతంగా జరుగుతుందని జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి. ఈ 4 నియోజకవర్గ నేతలతో సమావేశమై వారి అభిప్రాయాన్ని, వారి అంతర్గత విషయాలను కూడా తెలుసుకోవాలంటే పార్టీకి సంబంధించిన విషయాలను కూడా తెలుసుకొని ఉన్నారని కూడా పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం టీడీపీ జనసేన అయితే తమదంటూ తమదన్న అభ్యర్థులు ఒకరికొకరు సమావేశాలు నిర్వహిస్తూ క్యాడర్ను అయోమయానికి గురి చేస్తున్న పరిస్థితి ఉంది. దీనిపై కూడా ఈ ఉత్కంఠను తెరదించే దిశగా కూడా pawankalyan సమావేశం ఉంటుందని చెప్తున్నారు. అనంతరం ఈ జనసేన నేతలతో మాట్లాడిన అనంతరం pawankalyan అయితే విజయవాడకు బయలుదేరి వెళ్తారని ఒక సమాచారం అయితే janasenaparty వర్గాల నుంచి ఉంది గురు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే జనసేన టీడీపీ పొత్తులతో ఇంకా అభ్యర్థులు ఎవరని ఇప్పటికీ ప్రకటించలేకపోవడం, అధికార పార్టీ అయితే పూర్తిగా అన్ని నియోజకవర్గాల్లోనూ తమ అభ్యర్థులు వీరని స్పష్టమైన ప్రకటన చేయడం కూడా కొంత అయోమయానికి అయితే గురి చేస్తుంది. ఇది బీజేపీ పొత్తుతో అంటే ఎన్డీఏ కూటమిలో కనుక ఈ జనసేన టీడీపీ కనుక చేరితే ఇంకా వాళ్ళు ఏ టికెట్లు ఆశిస్తున్నారనేది కూడా ఇంకా కొలిక్కి రాని విషయం అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లానే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా అంటే ఏ రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. టీడీపీ జనసేన పొత్తులో ఎవరెవరు టికెట్లు వస్తాయి, ఎవరెవరైతే మొండి చేయి చూపిస్తారనేది కూడా కొంత తేలాల్సిన విషయం. దీనిపై కూడా అటు టీడీపీ అభ్యర్థులు ఇటు జనసేన అభ్యర్థులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకరి మీద అయితే ఒకరు అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. తమకు టికెట్ అంటే తమకు టికెట్ అని వారు క్యాడర్ని అయితే అయోమయానికి గురి చేస్తున్నారు. పార్టీ క్యాడర్ అయితే తలలు పట్టుకున్న పరిస్థితి అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. ఎవరికి టికెట్ వస్తుందో రాదు తెలియదు, కానీ ఈ నాయకులు మాత్రం తమను ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎవరికి సపోర్ట్ చేస్తే ఎవరికి కోపం వస్తుందనే దాని మీద కూడా ఈ పార్టీ క్యాడర్ అయితే అయోమయంలో ఉంది. మొత్తం మీద ఈ pawankalyan టూర్ తర్వాత ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అది కూడా రాని పక్షంలో వీళ్ళు టికెట్ ఆశించిన అభ్యర్థులు అయితే పార్టీకి దూరంగా జరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి గురు.
అయితే ఉదయ్, pawankalyan 2 రోజుల పాటు అక్కడే బస చేసి ముఖ్య నేతలతో సమీక్ష సమావేశం చేసిన తర్వాత కూడా టికెట్లు ఎవరికి కేటాయించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది కదా, దీనిపైన ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
గురు, ఇప్పుడు pawankalyan ఈ టూర్ ప్రధాన అంశం అదే విషయంపై కొనసాగే అవకాశం ఉంది. ప్రధానంగా pawankalyan ఈ 2 రోజుల టూర్ లో ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో టికెట్లు ఎవరికి కేటాయించాలి, ఒకవేళ టికెట్లు కనుక దక్కని అభ్యర్థులను ఆయన ఎలా బుజ్జగించాలనే విషయంపై కూడా pawankalyan ప్రత్యేక కసరత్తు చేసే అవకాశం ఉంది. టికెట్లు ఆశించి ఇప్పటివరకు టికెట్లు ఆశించి భంగపడ్డ అభ్యర్థులను వేరే పార్టీ వైపు చూడకుండా వారిని బుజ్జగించే పనిలో అయితే pawankalyan ఉన్నారనే వార్తలు అయితే స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఈ 2 రోజుల టూర్ లో pawankalyan ఈ 4 నియోజకవర్గ నేతలతో అయితే ముఖ్యంగా సమావేశాలు నిర్వహించి వారిని అంటే టికెట్లు ఇస్తే కనుక వారిని టికెట్లు రాని అభ్యర్థులను అయితే బుజ్జగించే పనిలో కూడా pawankalyan ఉంటారు. వారికి తర్వాత తమ పార్టీ అధికారంలోకి వస్తే వారిని వివిధ పదవుల్లో కూడా వాళ్ళని ఇస్తామని కూడా చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ విషయంపై ఇంకా అభ్యర్థులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే, ఒకవేళ కనుక పార్టీ అభ్యర్థిత్వం పార్టీ కనుక తమ టికెట్ ఇవ్వకపోతే వచ్చే ఎన్నిక పార్టీ కనుక అధికారంలోకి వస్తే కనుక నామినేటెడ్ పదవులకు వాళ్ళు అంగీకరిస్తారా లేదా కేవలం ఈ అసెంబ్లీ టికెట్ మాత్రం ఆశిస్తున్నారు అనేది కూడా ఇంకా తేలాల్సిన విషయం. pawankalyan బుజ్జగింపులు, ఆ తర్వాత వారికి స్పష్టమైన కొన్ని ఆదేశాలు ఇచ్చిన తర్వాత అభ్యర్థులు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి. ఈ 2 రోజుల టూర్ లో మాత్రం pawankalyan అయితే స్పష్టంగా నియోజకవర్గ నేతలతో ముఖ్యంగా సమావేశాలు నిర్వహిస్తారు. సమావేశాలు నిర్వహించి వారికి ఒక దిశానిర్దేశం అయితే చేస్తారు. టికెట్ రాకపోతే ఏం చేయాలి అనేది, వారి భవిష్యత్తును ఏం చేస్తారు అనేది కూడా pawankalyan అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అభ్యర్థులు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది 2 రోజుల తర్వాత మనకి.
Okay, thank you.